నెల్లూరు నగరంలోని Children's Park Road I Memory School నందు చిల్డ్రన్స్ డే వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆట పాటలు, నృత్యాలతో తల్లిదండ్రులు ఎంతగానో ఆకట్టుకున్నారు. పిల్లలు వంటల ప్రదర్శన నిర్వహించారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ రాజేంద్ర కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో head mistress Supraja, vice principal Kundali, PRO Vinay, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Hello everyone. Today we are
Rishi, Vedant. Vidya ma'am, you make him also wear dress.
This boy is not. Now then.
Nishu, come on.
Yes. Yes, we want to see the magic.
Come on, do the rabbit for you. Come on, say loudly.
What are they? What they will do?
Vidya. Vidya, come on.
What are they all? Aquatic animals.
Yes.
Make them speak.
Sit down, sit down. Tejashwi, come here.
Go. Okay, done, sir.
Good morning everyone. This is I Memory School అండి. నా పేరు రాజేంద్ర కుమార్. నేను I memory school కరెస్పాండెంట్ని. ఈరోజు మా స్కూల్లో, కిండర్ గార్డెన్ స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో పిల్లలందరికీ ఒక్కొక్క గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కి ఒక థీమ్ ఇచ్చాము. సో ఆ థీమ్ ప్రకారం వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళకి డైలాగ్స్ మాట్లాడడం అనేది మనం వాళ్ళకి ప్రాక్టీస్ చేయించాము. సో ఫస్ట్ మనము బయట వాళ్ళకి జ్యూస్ తయారు చేయడం, అలాగే రెస్టారెంట్కి సంబంధించిన కొన్ని లిక్విడ్ ఐటమ్స్ వాళ్ళ చేత తయారు చేయించి వాళ్ళు సర్వ్ చేసేటట్టు కొంతమంది అలాగా ఒక థీమ్ వాళ్ళకి ఇచ్చాము. ఇక్కడ మనం చూస్తున్న బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ మ్యాజిక్. సో పిల్లలందరూ కూడా యానిమల్స్ డ్రెస్సెస్ వేసుకున్నారు. వాళ్ళు మ్యాజిక్ క్రియేట్ చేస్తారు. ఇక్కడ మనకి మ్యాజిక్ షో చూపిస్తారు పిల్లలు. సో ఇంకొక రూమ్లో అక్వాటిక్ యానిమల్స్, ఒక రూమ్లో మొత్తం పింక్ కలర్ ఒక థీమ్ ఇచ్చాము. ఒక రూమ్లో పేరెంట్స్ అది గేమ్స్ ఆడిపించడం, పిల్లలే ఆడిపిస్తారు. ఆ విధంగా రకరకాల థీమ్స్ ఇచ్చి పిల్లల్ని మనము ఈ సెలబ్రేషన్ మనం ఇక్కడ చేసుకుంటాం. Thank you. నేను మొత్తం నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్ చిల్డ్రన్స్ అందరికీ కూడా చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి స్కూల్లో చిరస్వి తన పేరు. E2B section చదువుతుందండి. ఐమెమరీ స్కూల్లో పిల్లల్ని చాలా టేక్ కేర్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. ఎస్పెషల్లీ నర్సరీ పీపుల్కి, పిల్లలకి అదే కావాలి కదా. ఈ సెలబ్రేషన్ ఈరోజు చూసారు కదా, చాలా క్యూట్గా ఉంది, చాలా నేచురల్ వేలో ఉంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you.